Welcome to Matruka TV. నేను సుమన్. ఈరోజు తెల్లవారుజామున అడవి ప్రాంతమంతా కూడా ఎరుపై పొద్దుగాల ఉదయం లేవగానే ఏటూరునాగారం పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన తండాలన్నీ కూడా బాంబుల మోతతో, అందులో ప్రధానంగా ఈరోజు ములుగు జిల్లా ఏటూరునాగారం ఏరియాలో అడవిల్లో చలపాక మండల కేంద్రం వద్ద జరిగినటువంటి ఎన్కౌంటర్లో 7 మంది మావోయిస్టులు మరణించిన విషయం మనందరికి తెలిసిందే. అందులో రాష్ట్ర కమిటీ సభ్యుడు అలాగే ఇల్లందు నర్సంపేట ఏరియా కార్యదర్శి భద్రు కూడా ఉన్నట్టుగా ఎస్పీ అంగీకరించారు. వారి పేర్లు వారి ఫోటోలను కూడా ములుగు ఎస్పీ గారు విడుదల చేసిన విషయం పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ పత్రికా ప్రకటన విడుదల చేసింది. ఈ ఎన్కౌంటరు బూటకపు ఎన్కౌంటర్గా వాళ్ళు ప్రకటించారు. అందులో అన్నంలో విషప్రయోగం జరిగినట్టుగానే, అన్నంలో విషప్రయోగం చేయడం వల్లనే 7 మరణించినట్టుగా పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర భాగం అయితే మనకి పత్రికా ప్రకటన విడుదల చేసింది. అందుకే అన్నంలో విషప్రయోగం జరిగినట్టు సమాచారం ఉందన్నారు. అలాగే నిపుణులైన వైద్య బృందంచే శవ పరీక్షలకు పౌర హక్కుల సంఘం డిమాండ్ చేసింది. వారు విడుదల చేసినటువంటి ఆ లెటర్లో ఏముందో పూర్తి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 12 నెలలు అవుతున్న సందర్భంలో ఇప్పటికే 16 మంది ఎన్కౌంటర్ పేరుతో చనిపోవడం జరిగింది. ఇవన్నీ బూటకపు ఎన్కౌంటర్లే. ఇది ఎన్కౌంటర్ల ప్రభుత్వమా లేదా ప్రజాస్వామిక ప్రభుత్వమా ప్రజలందరూ గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ములుగులో జరిగిన ఎన్కౌంటర్పై కూడా మాకు పలు విధాల అనుమానాలున్నాయి. ఎందుకంటే పోలీసులు ఎవ్వరికీ కూడా గాయాలు కాలేదు, ఎన్కౌంటర్ జరిగినట్టుగా లేదు. అక్కడ గ్రామస్తులు చెబుతున్న ప్రకారం వాళ్ళు అన్నంలో విషం పెట్టి స్పృహ తప్పిపోయిన తర్వాత చిత్రహింసలు పెట్టి ఎన్కౌంటర్ పేరుతో తుపాకులతో కాల్చి చంపినట్టుగా ప్రజలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ఎన్కౌంటర్పై పౌర హక్కుల సంఘానికి చాలా అనుమానాలు ఉన్నాయి. వెంటనే సిట్టింగ్ జడ్జి గారు న్యాయ విచారణ జరపాలని పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తూ ఈ లెటర్ని మనకు విడుదల చేసింది. అలాగే ఏటూరునాగారంలో ఆదివారం తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్పై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీకి ఈ ఎన్కౌంటర్పై పలు అనుమానాలు ఉన్నాయని, అన్నంలో విషప్రయోగం జరిగినట్లు స్థానిక ప్రజలు వ్యక్తపరుస్తున్నారని, ఈ సందర్భంలో 7 మావోయిస్టుల మృతి చెందినట్లు తెలుస్తుంది. చనిపోయిన మావోయిస్టుల మృతదేహాలకు నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో శవ పరీక్షలు నిర్వహించాలి. ఎన్కౌంటర్పై తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిచే విచారణ జరిపించాలని పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. ప్రజాస్వామ్య పునరుద్ధరణ పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో మళ్లీ ఎన్కౌంటర్ తెలంగాణగా మార్చేసిందని, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కేంద్ర హోమ్ మినిస్టర్ని కలిసిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీస్ క్యాంపులో ఏర్పాటు చేయాలని కోరడం, ఆపరేషన్ కాగార్ను తెలంగాణలో అమలుపరిచే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు అర్థమవుతుంది. అడవిలో పోలీసు శోధన పేరుతో నిత్యం నిర్బంధాలను అమలు పరుస్తూ ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపడాన్ని పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఏటూరునాగారం ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులపై హత్య నేరం నమోదు చేయాలని పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తున్నట్టుగా ఈ ఈ పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ రాష్ట్ర అధ్యక్షులు పౌర హక్కుల సంఘం, ఎన్ నారాయణరావు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పౌర హక్కుల సంఘం. వీరి పేరుతో పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరుతో పత్రికా ప్రకటన అయితే విడుదల చేశారు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లాలో ఉదయం 7 గంటలకు జరిగిన ఎన్కౌంటర్పై పౌరహక్కుల సంఘం చాలా అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి ఆ గ్రామాల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం నిన్న రాత్రే వాళ్ళ విషాహారం పెట్టి వాళ్ళని బందీలుగా తీసుకొని రాత్రంతా చిత్రహింసలు పెట్టి పొద్దున కాల్చి చంపి ఎన్కౌంటర్గా ప్రకటిస్తున్నారని చెప్పి మనకు సమాచారం అందుతుంది. దీని మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జియే న్యాయ విచారణ జరిపించాలి. అంతేకాక ఏదైతే ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్లో జరుగుతున్న మారణహోమం, అదేవిధంగా ఉద్యమాన్ని అణచివేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మిలాఖత్ అయినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ బార్డర్లో ఇప్పటికే 3 క్యాంపులను ఏర్పాటు చేసింది. అంతేకాకుండా మనకు ఏదైతే చిన్న ఎన్టీ రామారావు తయారు చేసినటువంటి గ్రేహౌండ్స్ బలగాలు ఇప్పటికి కూడా కూంబింగ్ చేస్తూ పట్టుకొని కాల్చి చంపుతున్న విధానం మనకు అందుబాటులో ఉంది. అదే విధానంగా నిన్న పోలీసులు ఈ విషాహారం పెట్టి వాళ్ళు స్పృహ పట్టుకొని రాత్రంతా చిత్రహింసలు పెట్టి చంపినట్టుగా పౌరహక్కుల సంఘం భావిస్తుంది. దీని మీద న్యాయస్థానంలో కూడా పోరాటానికి సిద్ధమవుతున్నాం. ఏదైనప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 12 నెలల కాలంలో సుమారు 16-17 మందిని ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపారు. ఏదైతే 7వ గ్యారంటీగా చెప్తున్న హక్కుల పునరుద్ధరణ అనేది అది లేకుండా పోయింది. జీవించే హక్కుల హననం సీరియస్గా జరుగుతుంది. కనీసం గత ప్రభుత్వం మొత్తం 10 ఏళ్ల కాలంలో కూడా చూసుకుంటే ఒక 25-30 మంది ఎన్కౌంటర్లో చంపితే కేవలం 12 నెలల కాలంలోనే ఇప్పటికి 17 మందిని హత్య చేశారు. ఎట్లయితే కేసీఆర్ కాలంలో శృతి సాగర్ ఎన్కౌంటర్ విషయంలో తెలంగాణ ప్రజాస్వామిక వేదిక ఒక ఉద్యమం నడిపితే కేసీఆర్ ప్రభుత్వం నేను ఎన్కౌంటర్ హత్య చేయనని ప్రకటించే స్థితి వచ్చింది. అట్లా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే చేస్తున్నా దీని మీద మేధావులు, బుద్ధిజీవులు అందరూ కదలాలి. ఎందుకంటే ఇది ఎన్కౌంటర్ పేరుతో హత్యలకు వ్యతిరేకంగా మనం ప్రభుత్వం వైపా లేదంటే పీడిత ప్రజల వైపా తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మనం ఇప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే ఈ ఎన్కౌంటర్ హత్యాకాండ అనేది నిరంతరంగా సాగుతుంది కాబట్టి అక్టోబర్లో జరిగినటువంటి రఘునాథపాలెం కరకగూడ ఎన్కౌంటర్ మీద 16 మంది పౌరహక్కుల సంఘం బృందం వెళ్తే కూడా మమ్మల్ని అశ్వాపురం పోలీస్ స్టేషన్లో బంధించారు తప్ప నిజ నిర్ధారణ కూడా చేయనీయలేదు. కానీ ఇటువంటి విధానం కనీసం మనం ఏదైతే brs ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం కూడా కనీసం ఆపలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అది కూడా ఆపేసింది. అసలు నిజ నిర్ధారణ కూడా చేయనీయకపోతే నిజమైన ఎన్కౌంటర్, ఇవి కూడా నిజమైన ఎన్కౌంటర్ కాదు, ఎదుర్కాలు కావు. ఇది నిజంగా పట్టుకునే కాల్చి చంపారని చెప్పి మనకు ఇప్పటికీ వస్తున్న సమాచారంతో తెలుస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలి. ఇందులో పాల్గొన్న పోలీసుల మీద హత్యానేరం కేసు నమోదు చేయాలని చెప్పి పౌరహక్కుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
తర్వాత ఈ ఏవైతే శవాలు ఉన్నాయో వీటి మీద ఫొరెన్సిక్ నిపుణుల చేత వీడియో రికార్డింగ్ తోటి పోస్ట్ మార్టాన్ని నివేదికను తయారు చేసి హైకోర్టుకు అందజేయాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎన్కౌంటర్లు కాదు, పచ్చి ప్రభుత్వ హత్యలుగా మేము ఇంతకాలం 50 ఏళ్ళుగా చేస్తున్నాం, అవే హత్యలు కొనసాగుతున్నాయి కానీ ఈ నిజమైన ఎన్కౌంటర్లు కావు. కాబట్టి వీటి మీద సిట్టింగ్ జడ్జి విచారణ జరిపించాలి, నిపుణులైన ఫొరెన్సిక్ డాక్టర్ తోటి అది శవ పరీక్ష చేయాలి, ఆ శవాలను కూడా వీడియో రికార్డింగ్ ద్వారా చేయాలి. ఈ తర్వాత ఇందులో పాల్గొన్న పోలీసుల మీద హత్య నేరం నమోదు చేయడం అనేది ఇప్పుడు ఏదైతే హక్కుల పునరుద్ధరణ పరిపాలన అంటుండో దానికి కరెక్ట్గా ఉంటుంది తప్ప, లేకపోతే మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగా ఎన్కౌంటర్ హత్యలతోటి పరిపాలన చేయడం అనేది తెలంగాణ సమాజంలో సాధ్యం కాని విషయాన్ని గుర్తించాలని, అటువైపుగా పాలన కొనసాగించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, పొద్దుట నుండి ఎన్కౌంటర్ వార్తలు టీవీలో వస్తున్నాయి. 11, 11:30 ప్రాంతాన తెలంగాణ ప్రాంతంలోని పెద్దపల్లి, నర్సంపేట ఈ రెండు ఊళ్ళోని వాళ్ళు ఇద్దరు ఉన్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఫోటోలు పెట్టారు సోషల్ మీడియాలో. ఆ ఫోటోలను చూస్తుంటే పట్టుకొని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపినట్టుగా మనందరికి కూడా అర్థమవుతుంది. ఆ అమ్మాయి పిడికిలి చూసాము, నుజ్జు నుజ్జు అయిపోయినాయి వేళ్ళు. ఒక అబ్బాయికి అయితే దవడంతా పగలగొట్టేశారు మొత్తం, ఇది చెంప మొత్తం ఏమీ లేదు. ఇట్లాంటి క్రూరత్వం. ఇంతకుముందు ఒక ఎన్కౌంటర్ జరిగింది, 10 మంది చనిపోయారన్నారు. చంపేసిన తర్వాత డిఆర్జీ బలగాలు పండగ చేసుకున్నాయి, డ్యాన్సులు వేశారు, తాగి తందనాలు ఆడారు. ఇది మనం ప్రజాస్వామ్య దేశం అని చెప్తున్నాం, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని చెప్పి మేము బంధుమిత్రుల సంఘంగా ప్రశ్నిస్తున్నాం. ఒక మనిషిని నిజంగా పట్టుకోగలిగినప్పుడు పట్టుకొని వాళ్ళని కోర్టులో హాజరు పెట్టాలి తప్ప ఈ విధమైనటువంటి చిత్రహింసలు పెట్టి చంపమని ఎవరు చెప్తున్నారు, ఎవరు చెప్తారు? ఈ ప్రభుత్వాలే ఈ విధంగా చేపిస్తున్నాయి అనేది ప్రజలందరికీ కూడా అర్థమైనటువంటి విషయం. 50 సంవత్సరాల్లో ఎప్పుడూ ఎదురుకాల్పులు జరిగినాయి, వాళ్ళు మమ్మల్ని ముందు కాల్చారు, మేము తర్వాత కాల్చి చంపామని చెప్పి చెప్తా ఉంటున్నారు. ఈ 50 సంవత్సరాల్లో నిజమైన ఎన్కౌంటర్లు చాలా తక్కువగా జరిగినాయి. ఎప్పుడూ పట్టుకొని వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపేయటమే జరుగుతుంది. ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుపుతున్నారనేది కూడా మనకు అర్థమవుతుంది. ఆ అమ్మాయి షర్టు మొత్తం చిరిగిపోయి ఉంది, ఒక అతని మొహం మీద మొత్తం బొబ్బలు తేలిపోయినాయి, ఆ తుపాకీ మీద కూడా మొత్తం అంతా కూడా ఇట్లా రక్తం మరకలు, అట్లాగే తెల్లగా అట్లా బొబ్బలెక్కినట్టుగా కనపడుతుంది పక్కన తుపాకీ. ఒక అతని ప్యాంటు మీద తెల్లగా పౌడర్ కనపడుతుంది. ఇవన్నీ కూడా వీళ్ళు విషప్రయోగాలతోని ఇట్లా వాళ్ళని పట్టుకొని విషాహారం పెట్టి పట్టుకొని కాల్చి చంపారన్నది ఖచ్చితంగా అర్థమవుతున్నటువంటి విషయం. దానికి తగ్గట్టే వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు రాత్రి విషాహారం పెట్టారు అనేది కూడా అక్కడ నిర్ధారించి చెప్తున్నటువంటి విషయం. ఇంతకు ముందు శృతి సాగర్ల ఎన్కౌంటరు BRS ప్రభుత్వం వచ్చిన తర్వాత తొట్ట తొలిగా ఆ ఎన్కౌంటర్ని జరిపింది. ఆ ఎన్కౌంటర్లో అమ్మాయి మీద అత్యాచారం చేసి చంపేశారు. ఆ అబ్బాయిని విద్యాసాగర్ని చిత్రహింసలు పెట్టి చంపేయటం జరిగింది. దానికోసం 372 సంఘాలు ఏకమై ఇట్లాంటి ఎన్కౌంటర్లు జరగటానికి వీల్లేదు అని చెప్పి అందరూ కదిలినటువంటి పరిస్థితి. ఈరోజు కూడా మనము ఇంతకు మునుపు కూడా ఖమ్మం జిల్లాలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో ఇట్లాగే పట్టుకొని కాల్చి చంపేశారు. వాళ్ళని చూస్తేనే, వాళ్ళ పరిస్థితి చూస్తే అర్థమవుతుంది వాళ్ళకి ఆరోగ్యాలు బాగలేవని కూడా. కాబట్టి పట్టుకొని చంపివేయటం ఇదంతా కూడా తప్పుడు పద్ధతి. ఈ విధమైనటువంటి పద్ధతిని మేధావులు, విద్యావంతులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ ఖండించాలని, అట్లాగే ఈ తప్పుడు హత్యల్ని, ఈ విధమైనటువంటి ఘోరమైనటువంటి హత్యలు చేయడానికి వీల్లేదు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి హెచ్చరిక చేయాలని, ఈ విధంగా చేసి ఏం సాధించారు, ఇంతవరకు ఇంతమందిని చంపేసి ఏం సాధించారు అనేది కూడా మనందరం కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని చంపుతున్నారు కాబట్టి వాళ్ళ ఆయుధాలు పట్టుకొని వాళ్ళ రక్షణ కోసం తిరుగుతున్నారు అనేది కూడా మనకు అర్థమవుతుంది. వాళ్ళు ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పనిచేస్తున్నారు తప్ప వాళ్ళేమి ఎవరిని ఏమీ చేయడం లేదు. వీళ్ళు చేస్తున్న దానికి వాళ్ళు ఏం చెయ్యాలి అనేటువంటి తెలియని పరిస్థితుల్లోనే ఈ విధమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటూ వాళ్ళు చివరికి అంటే ఆయుధం పట్టుకోవాల్సినటువంటి స్థితిని ఈ ప్రభుత్వాలే కల్పించాయి అని చెప్పి బంధుమిత్రుల సంఘంగా మేము భావిస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి మీనా భర్త కూడా దీనిలో ఈ ఎన్కౌంటర్లో, ఈ బూటకపు ఎన్కౌంటర్లో ఆయన హత్య గావించబడ్డాడు. ఇట్లాగే చాలామంది ఒక్క మనిషి చనిపోతే ఆ చనిపోయిన ఒక మనిషికి కాదు, ఆ కుటుంబం మొత్తం, అట్లాగే వాళ్ళకి ఎవరైతే సమీప బంధువులు, బాంధవ్యాలు, మిత్రులు ఎవరైనా ఉంటారో వాళ్ళందరికీ కూడా తీరని శోకం ఇదంతా కూడా. కాబట్టి ఇట్లాంటి హత్యల్ని ఆపాలని బంధుమిత్రుల సంఘంగా మేము కోరుతున్నాము. అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఈ సైనిక క్యాంపుల్ని ఏదైతే ఏర్పాటు చేశారో ఆ సైనిక క్యాంపుల్ని ఎత్తివేయాలి. ఆదివాసులు ప్రశాంతంగా మంచిగా స్వేచ్ఛగా జీవించేటువంటి హక్కుని ఏదైతే ప్రభుత్వాలు చెప్తున్నాయో రాజ్యాంగబద్ధంగా 370 ఆర్టికల్ చట్టాన్ని, 170/70 చట్టాన్ని, 370 కాదు,
170.
170 చట్టాన్ని, అట్లాగే 5th 6th షెడ్యూల్ని అమలు చేయాలని, ఆ సైనిక క్యాంపుల్ని ఎత్తివేయాలని, వాళ్ళు స్వేచ్ఛగా జీవించే హక్కును కల్పించాలని చెప్పి బంధుమిత్రుల సంఘంగా మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి విప్లవాభివందనాలు. ఈ ఏదైతే ఎన్కౌంటర్లో బూటకపు ఎన్కౌంటర్లో హత్య చేయబడ్డారో వాళ్ళకి విప్లవ జోహార్లు. బంధుమిత్రుల సంఘంగా వాళ్ళకి వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ జోహార్ అమరవీరులకు. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా.
ఈరోజు తెలంగాణలో ములుగు జిల్లాలో జరిగిన బూటకం ఎన్కౌంటర్ ఖండిస్తూనే, ఈ అక్రమంగా బూటకం ఎన్కౌంటర్లో చంపడాన్ని నిరసిస్తూనే, శ్రీకాకుళం కాలం నుంచి కూడా బూటకం ఎన్కౌంటర్ ద్వారా మావోయిస్టులను నిర్మిస్తారనే ఒక ఆలోచనతో ప్రభుత్వాలు ముందుకు సాగుతున్నాయి. అయినా ఇప్పటి వరకు కూడా అది సాధ్యం కాలేదు, ఇక ముందు కూడా సాధ్యం కాదనే విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే అమిత్ షా 26 మార్చి వరకు నేను మావోయిస్టులను తుదముట్టిస్తాననే మాటలు పలుకుతుంటే దానికి వత్తాసుగా తెలంగాణ ఉన్న రేవంత్ రెడ్డి కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. కేంద్రంలో రాహుల్ గాంధీ ఇక్కడ ఫాసిజం వెళ్తుంది, అక్రమంగా జరుగుతున్నాయి, అన్ని నియంతృత్వం జరుగుతుంది అన్నట్టు అదే కాంగ్రెస్ పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి ఈరోజు ఈడ బూటకం ఎన్కౌంటర్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఉన్నాము. ఈరోజు మావోయిస్టు ఉద్యమాన్ని కేవలం శాంతి భద్రతల సమస్యగా కాకుండా సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్యగా గుర్తిస్తూ మావోయిస్ట్ పార్టీతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్చలు జరపాలని మేము డిమాండ్ చేస్తూ, ఈ ఎన్కౌంటర్ మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తూ నిపుణులైన ఫోరెన్సిక్స్ డాక్టర్లతో పోస్ట్మార్టం చేస్తూ దానికి ఏ విధంగా ఎన్కౌంటర్ జరిగిందనే విషయాలను నిగ్గుదేలుస్తూ దానికి బాధ్యులైన పోలీస్ అధికారులను 302 కింద, ఇప్పుడు కొత్త చట్టం హత్యా నేరం కింద విచారించి వారి మీద తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.